ఆదిలాబాద్ పట్టణంలో ఈ ఫ్లెక్సీలు పబ్లిక్ ప్లేస్లో పెట్టడం మూలంగా ఆ, రోడ్లపై వచ్చే వాహనదారులకు ఆ, వ్యూ కనపడకుండా ఆ, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈ ఫ్లెక్సీల మూలంగా యాక్సిడెంట్ జరగడంతో పాటు అక్కడ ఉన్న లొకేషన్ యొక్క ఆ, బ్యూటీ కూడా దెబ్బతింటుంది. ఆ గ్రీనరీ కూడా కొంచెం ఆ, కనపడతలేదు. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ట్రాఫిక్ పోలీసులు డ్యూటీలో ఉన్నప్పుడు కూడా మన ఈ ఫ్లెక్సీల మూలంగా ఆ, వాహనాలు సరిగ్గా కనపడకుండా వాళ్ళకు అబ్స్ట్రక్షన్స్, డ్యూటీ అబ్స్ట్రక్షన్ అవుతుంది. ఆ, దీన్ని నివారించడానికి, యాక్సిడెంట్లు నివారించడానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు మున్సిపల్ డిపార్ట్మెంట్ ఆ, ఒక నిర్ణయానికి రావడం జరిగింది. రేపటి నుంచి పబ్లిక్ ప్లేస్లలో ఎవరైతే ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారో అంటే మున్సిపాలిటీ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలి. మున్సిపల్ అధికారుల పర్మిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన టైం పీరియడ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటే ఆ టైం పీరియడ్ వరకు ఉంచి ఆ ఈవెంట్ అయిపోగానే తీసేయాలి. మున్సిపల్ అధికారుల పర్మిషన్ లేకుండా ఎవరైనా పబ్లిక్ ప్లేస్లలో కానీ గవర్నమెంట్ ప్రాపర్టీస్కు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే ఆ ఏర్పాటు చేసిన వారిపైన మరియు ఫ్లెక్సీ షాప్ ఓనర్లపైన కూడా ఆ, క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. The Telangana Prevention of Disfigurement of Open Places and Prohibition of Obscene and Objectionable Posters and Advertisement Act nineteen ninety seven ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం. ఆ, ఈ- దీనిలో సెక్షన్ త్రీ ప్రకారం ఎవరైనా పబ్లిక్ ప్లేస్లలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే ఆ, వారికి వన్ ఇయర్ వరకు పనిష్మెంట్ ఉంది. తర్వాత ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు ఫైన్ ఉంది, లేదా రెండు కూడా విధించే అవకాశం ఉంది. తర్వా- తర్వాత సెక్షన్ సిక్స్ ప్రకారం ఆ, ఫ్లెక్సీలు అబ్జెక్షనబుల్ ఉంటే మున్సిపల్ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రిమూవ్ చేసే పవర్ ఉంది. ఆ, కాబట్టి మేము పట్టణ ప్రజలకు ఆ, అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మీరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకోవాలంటే మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకొని ఆ, మున్సిపల్ రుసుము ఏమైనా ఉంటే పేమెంట్ చేసి ఆ, అధికారికంగా ఏర్పాటు చేసుకోండి. అంతేగాని మీ ఇష్టానుసారం ఆ, రోడ్లపైన పబ్లిక్ ప్లేస్లలో ఆ, ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఇది మీకు తెలియాలన్న ఉద్దేశం కొద్దీ మేము ఈరోజు జాయింట్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కొందరు వ్యక్తులు వారి బర్త్డే సందర్భంగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి ఆ, రోడ్లపైన అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ, ఈ ఫ్లెక్సీల మూలంగా ఆ, వారి బర్త్డే మూలంగా ఇంకొకరి రోడ్డుపై పోతున్న వాహనదారులకు ఎవరు కూడా విషాదం జరగద్దు కాబట్టి ఆ, మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ సహకరించాలి. ఆ, గతంలోనే ఆ, మధ్యలో జంక్షన్లకు గ- మన మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన రోడ్ డివైడర్ గ్రిల్స్కు ఫ్లెక్సీలు ఏర్పడద్దని ఏర్పాటు చేయకుండా మేము అన్ని బోర్డ్స్ కూడా పెట్టడం జరిగింది. అది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇప్పుడు సైడ్లకు ఇంకా వేరే ప్లేస్లలో పెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా ఒక అధికారికంగా పర్మిషన్లు ఇచ్చి ఆ, ఏర్పాటు చేసేలా ఆ, ఈరోజు రేపటి నుంచి మేము చర్యలు తీసుకుంటాం.